ఇదే ఉంటుందేమో బా, ఇదే కాదు. ఇదబ్బా. ఇదండి.
ఓ బావా, ఓ! ఏం చూస్తున్నావు?
ఏమో నా తిప్పలు నాకేంది?
ఏమైంది? ఏంది?
నీకేం పని అయ్యా? నా తిప్పలు నాకేంది? నీ దారి నువ్వు. ఆ, అట్లా పో. నా తిప్పల కోసం నేను వచ్చిన ఇక్కడికి. నువ్వేంటి మధ్యాహ్న?
ఓ బావా, మళ్ళీ ఏంది ఈడ చెప్తున్నావు?
ఓయా, నువ్వేంది నా తింటున్నావు నన్ను? ఓ స్వామి, నీ తిప్పల కొద్ది నువ్వు పో.
ఓ ఎక్కడ నుంచి?
నా తిప్పలు పోతుండా? ఏ, నీకు పని లేదా నాకు? నా తిప్పలు నాకైంది, నా బాధ నాకుంది ఓ పక్క.
బావా, ఏంది, ఏమి నీ దగ్గర ఉండేది గిన పోగొట్టుకున్నావా?
లేదయ్యా, ఇక్కడ.
లే, నీ దగ్గర ఉండేది ఉంది కదా, పోగొట్టుకున్నావా?
అది ఎక్కడ పోతుంది? ఎక్కడ పోతుంది?
మరి ఏంది బుడుకున్నావు? ఏం బుడుకున్నాడు అబ్బా ఇతను? మొట్టలేదు నాకన్నా చెప్పడు. ఏం వజ్రాలు పోయినాయా? లేక ఏదైనా ఎవడన్నా డబ్బు దాపెట్టినాడా? లేక మీ అమ్మ ఏదైనా, మీ నాయన ఏదైనా దాపెట్టినాడా? నీ మడ్డ గురించి ఏదైనా ఉంటదేమో కాదు చూడు.
అయ్యా, నీకేమయ్యా నాతోని? నీ దారిన నువ్వు.
కాదు బావా, ఏంది బుడుకుతున్నావు? ఒకసారి చెప్తే నేను కూడా బుడికిస్తా కదా.
నా తిప్పలేమో నాకు, నా కథ నాకైంది. నువ్వు మధ్యాహ్నం నువ్వు నాకు ఎక్కడ మరి ఏం నీకు నాతోని?
అదే చెప్తావు. నేను నీకు సాయం చేస్తా కదా.
నీ దారిలో నువ్వు వెళ్ళు, నువ్వేం చేయక్కర్లేదు పో.
ఏదో నీ గుద్ద మర్చిపోయి దానిలో బూతు పెట్టినట్టు చెప్తావు.
ఏం అవసరం లేదు పో. నా తిప్పలు నాకు కొట్టుకొని చచ్చినట్టు నేను. నువ్వేంది మధ్యాహ్నం నాకు అనవసరంగా ఎక్కడ కాకుండా?
అమ్మ, నా కొడుకు ఏదో దాపెట్టినట్టు ఉండడు.
నాకు దరిద్రం మంచివి, నేను దరిద్రం మంచివి.
ఓ బావా.
పో, పో, అట్ట పో.
ఏంది దాపెట్టినావు? ఏం పోయింది? సడన్గా చెప్పు. కొంచెం చెప్తే నేను బుడికి పెడతా కదా నీకు.
ఏంటి అయ్యా నాది? నా తిప్పల కొద్దీ నేను ఉండాలి.
కానీ ఏది నా మొట్టం దాంట్లోనా? లే బావా, నువ్వు ఏదో బెల్లం పోగొట్టుకున్నట్టు ఈడ బుడుకుతుంటే నాకే చాలా చిత్రం అనిపిస్తుంది.
పోయా, నీకు నన్ను సతాయిస్తున్నావు, అడిగి సతాయిస్తున్నావు. బొచ్చుల పోయిందా నాతో నీకు? నీ తిప్పలు నువ్వు పడు. నా ఇంట
నీకేం బెల్లమైంది? నేను బుడికిస్తాను చెప్తున్నా కదా నీకు.
నువ్వేం మీకు బుడికించాల్సిన అవసరం లేదు పో. ఏ, నా తిప్పల కొద్దీ నేను
ఏదో పీక్ పీక్ ఏదో దాపెట్టినట్టు చెప్తావు, ఏ వజ్రాలు దాపెట్టినట్టు నీ అమ్మ ఎట్ట రోడ్డు చదివినాడు?
అది చెప్తావు. నీకు ఏం పని ఉందయ్యా? బొచ్చుల పని ఉందా నీకు నా దాంతోనే, నా పనితోనే?
నీకు ఏదో లౌడ దాపెట్టినవాడు నేను.
ఏదో లవడ దాపెట్టానో, బొచ్చు దాపెట్టానో. సరే, సరే, పో, నీ దారిలో నువ్వు వెళ్ళిపో.
ఏయ్, పో. పో. ఇంత లేక మనిషి మరి. ఏమో నేనేదో ఎత్తుకపోతున్నా దాన్ని? ఆ? ఏదో పెట్టినట్టుండు వీడు ఖచ్చితంగా.
నాయనా, నీ కాళ్ళ మొక్కుతా తండ్రి, నువ్వు పో తండ్రి. పో, నీ దారి నువ్వు వెళ్ళిపో.
లే బావా.
నువ్వు ఏం ఫూకినాలా?
కొంచెం విను, నేను చెప్పేది విను. బావా, కొంచెం విను, నేను చెప్పేది విను.
నువ్వు ఏం ఫూకినాలా?
నేను చెప్పేదన్నా వినవా?
చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
నువ్వు ఏదో పెట్టింటే ఒకవేళ నువ్వు మర్చిపోయింటే నేను బుడికి పెడతాంటే నీకు.
ఏం బుడకాల్సిన పని లేదు, నాకు తెలుసు.
మరి మన పుల్లకాయ ఉందని బుడుకున్నావు నువ్వు.
పో, పో. పుల్లకాయ ఉందో పుట్టకాయ ఉందో పో, ఏం అవసరం లేదు పో.
నీ ఓందాసోళ్ళే మొత్తం ఇట్లే ఉంటారు అనుకుంటా.
ఎట్లా ఉండను పో, నీకెందుకు?
మళ్ళీ అదేం పుట్టలోన కట్టె పెడతా నేను బుడుకుడు.
వద్దా స్వామి, నీకు మొక్కుతా స్వామి, నీకు మొక్కుతా స్వామి.
సరే, అది ఏదో కథనన్నా చెప్పు, ఏమైంది?
నీ దడ్డుకు మొక్కుతా స్వామి, పోయా నీ దారి నువ్వు పోయా.
ఏయ్, అమ్మా. ఏదో ఖచ్చితంగా ఏదో పెట్టినాడు, లేకపోతే ఎందుకు మూడు నీకు ఇట్లా బుడుకుతాడబ్బా?
నా బాధ నాకుంది, నా తిప్పలు నాకుంది.
ఎందుకు?
ఎక్కడ బాగానే వారం కిందట వచ్చి వారం నుండి ఒకటే తిరుగుతున్నా, ఎక్కడ కనపడడం నాకు.
లే, ఏమైంది బావా? అదన్న చెప్పు, ఏమైంది బావా? బావా ఏమైందంటే
ఏమైంది ఏం చెప్పాలి, నీకేం చెప్పాలా?
లే, ఏంది గిర్ర గిర్రగిస్తున్నావు, ఏంది ఏమైంది చెప్పు.
అయ్యా నీకెందుకయ్యా?
లే బావా ఒకసారి చెప్పు ఏంది?
నేను చెప్పండి, చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళ ఇట్లాంటివి.
సరే సరే, నేనన్నా బుడుకుతా, ఏదో దొరికినది నీకన్నా ఇస్తా. ఏది బొల్లము కూడా లేదు, ఈ బొచ్చు బోసడా ఏమి లేదు, ఇలా నా బొంగు ఏమీ లేదు. ఏం బుడుకున్నావో నువ్వు, ఏం ఎంచుతున్నావో
అది మళ్ళీ ఆ పక్క, ఈ పక్క దక్షిణం, ఇది ఉత్తరము.
బావా ఒక్కసారి చెప్పు ఏమైంది? ఏమైంది బావా?
ఈ పక్కనే అనుకుంటా నేను, ఈ పక్కనే ఉంది అని నాకు.
ఏమైందంటే ఏంది చెప్పు, ఏమైంది?
అయ్యా నాది స్థలం అయ్యా, స్థలం ఇక్కడనే స్థలం అయ్యా.
యాడా? ఓరని స్థలము గుద్ద నీ గుద్దనేది ఎంగా ఆ స్థలం కొరకే ఇంతవరకు నువ్వు గుద్ద
మళ్ళా మళ్ళీ స్థలమేయ్యా.
ఈ కొత్త పూలదాసులలో మొత్తం ఇట్లనే ఉంటారా? గుద్ద దెంగించుకున్న పనే.
అందరూ అట్టే ఎందుకుంటారు?
నీ సిగ్గు కాల ఒక నా టైం వేస్ట్ చేస్తుంది నేను.
మరి నేను వారం వారం నుండి తిప్పలు పడుతున్నాయా? ఎక్కడ ఏడ రాయి బాతున్నారో ఏడ కనకలేకపోతున్నాయా?
ఏదో వస్తాలు దాపెట్టినావేమో అనుకుంటున్నాను నేను.
ఈ పక్క ఇది పడమర అవుతుంది, ఈ పక్క తూర్పు అవుతుంది, ఎక్కడ నాకు కంపం పడుతుంది నాకు. ఏం కర్మ చేసుకున్నా, కర్మ కుదిరింది ఇంకా నాదే. ఏయ్, ఈ అమ్మ నా మీకేం పనిలే పట్ల పట్ల. నా తిప్పలు నాకైంది, మళ్ళీ మీరు అడ్డం ఈడ. మీకేం పని? మీ దారిన మీరు వెళ్ళిపోండి, అతని దారిన అతను వెళ్ళిపోయినాడు. ఇదేలబ్బా ఇటు పోయి ఇటు పోయి అటు చెప్పు.
ఓహోయ్, ఓ దొంగనామడ్డ, నీ స్థలం గుద్దనేది ఏంగా నేను రాసిస్తారా నీకు 2 సెంట్లు?
వాసిని పూకు యా మండ.